Hey friends, welcome to TrendingAstro. ఈరోజు మనం లగ్నాధిపతి లగ్నంలో ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయో చెప్పుకుందాం అనమాట. లగ్నాధిపతి లగ్నంలో ఉన్న ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే, లగ్నాధిపతి తన స్వక్షేత్రంలో, సొంత క్షేత్రంలో, తన ఇంట్లో తను ఉన్నట్టు అనమాట. అంటే ఇది లగ్నానికి ఒక ప్రత్యేకమైన బలాన్ని చేకూరుస్తుంది ఈ స్థితి. అలాగే ఈ లగ్నంలో ఉన్న గ్రహము, ప్రతి గ్రహానికి కూడా సప్తమ దృష్టి ఉన్నట్టు ఈ లగ్నంలో ఉన్న గ్రహము స్వక్షేత్రంలో ఉండి సప్తమ భావాన్ని చూడటం వల్ల partner, business partner, marriage partner ఎవరైనా కావచ్చు, పార్ట్నర్కి కూడా ఒక విధమైన స్ట్రెంగ్త్ని ఇస్తాడనమాట. సో ఈ లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు పంచమహాపురుష యోగాలు కూడా ఏర్పడే అవకాశం ఉందన్నమాట. ఇక్కడ గురువు కనుక ఏ గ్రహమైనా సరే లగ్నంలో ఉంటే జీవితాంతం ఆ మనిషి యొక్క ప్రవర్తన, సంస్కృతి, సంస్కారాల మీద ప్రభావం ఖచ్చితంగా ఆ గ్రహం యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. సో గురుగ్రహం లగ్నంలో ఉంటే సో దైవ చింతన, మంచి సంస్కారాలు, తీర్థయాత్రలు, యజ్ఞహోమాలు, ఆధ్యాత్మిక చింతన, గురువుల యొక్క సేవ, మేధస్సు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. అలాగే శని సేవకా వృత్తి. సో ఎంతోమందిని ఎంతోమందికి ఉపాధి కలిగించి వాళ్ళని చూడటం, కష్టించి పనిచేయటము. అలాగే కుజుడు దృఢమైన శరీరము, కాంపిటేటివ్ నేచరు. అలాగే శుక్రుడు కోమలంగా, మృదువుగా, సున్నితంగా ఉండే సౌందర్యము. అలాగే బుధుడు తెలివితేటలు, మంచి కమ్యూనికేషను, వక్త. అలాగే జ్యోతిశాస్త్రం, వీటికి సంబంధించిన విషయాల్లో రాణింపు. అలా ఒక్కొక్క గ్రహం, ఏ గ్రహం అయితే లగ్నాధిపతి అయ్యి లగ్నంలో ఉంటే ఆ గ్రహ సంబంధించిన లక్షణాలు జీవితాంతం కూడా జాతకుడి పైన ఉంటాయి. ఇందులో ఈ పంచమహాపురుష యోగాలు, అధిక గురువు కనుక స్వక్షేత్రంలో ఉండి లగ్నంలో ఉంటే హంస మహాపురుష యోగం చెప్పారు. అలాగే కుజుడు ఉంటే రుచిక మహాపురుష యోగం చెప్పారు. శుక్రుడు ఉంటే మాలవ్య యోగం చెప్పారు. బుధుడు ఉంటే బుధయోగం చెప్పారు. అట్లాగే శని ఉన్నప్పుడు శశి మహాపురుష యోగం చెప్పారు. సో లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు ఈ గ్రహాలు, ఈ ప్రత్యేకమైన గ్రహాలు, ఈ పం ఈ ఈ ఐదు గ్రహాలు కనుక లగ్నంలో ఉంటే ఇంకా ఈ లగ్నానికి ప్రత్యేకమైన బలము, స్థిరత్వము ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, ఇది నా ఎనాలిసిస్. లగ్నాధిపతి లగ్నంలో ఉంటే ఫలితాలు ఎలా ఉంటాయని మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే.